మన ముందు పిట్ట కొంచెం కూతగానం అన్నట్టు సలార్లో యా యా అప్కమింగ్ సినిమాలు చాలా పెద్ద సినిమాలు చేస్తుంది ఈ అమ్మాయి. రాజాసాబ్, ప్యారడైజ్. అసలు సలార్ అవకాశం ఎలా వచ్చింది నీకు?
ఫస్ట్ మేము
ప్రశాంత్ నీల్ గారిని ఎలా అప్రోచ్ అయ్యారు మీరు?
ప్రశాంత్ నీల్ గారు ఫస్ట్ నాకు
ఆ సినిమాకి ఆ ఒక్క పాటతోటే మంచి హైప్ వచ్చింది.
హ్మ్.
ఒకసారి పాడు మా కోసం.
యాహ్!
మరి ఓ పక్క యాక్టింగు, ఓ పక్క స్టడీ, డిస్టర్బెన్స్ అవ్వట్లా?
షూటింగ్ ఉంటే అప్పుడు ఆ షూట్‌లో
మమ్మీ ఏమంటుంది నీ యాక్షన్ చూసి?
మా నేను ఎలా చేశాను మా అంటే
ఎప్పుడైనా తిట్టిన సందర్భాలు ఉన్నాయా? అలా కాదు ఇలా చేయాలని?
హ్మ్.
మరి అవి చెప్పవా? బాగా చేసినప్పుడు బంగారం అంది.
<chuckles>
ఏ సినిమా క్యారెక్టర్ బాగానే అనిపించింది?
నేను ఫస్ట్ 'సలార్'
ఇంకా ఎలాంటి క్యారెక్టర్ చేయాలనుకుంటున్నావు? ఇలాంటిదైతే బాగుంటుంది సార్ అనే ఆలోచన ఏమైనా ఉందా నీకు?
నేను 'సలార్‌లో' చేసినట్టే.
Hi, welcome to Aadhan TV. నేను రాధా వాసంశెట్టి. మన ముందు పిట్ట కొంచెం కూతగానం అన్నట్టు సలార్లో యా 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 ఎయ్ ఆ సాంగ్లో ఉన్న అమ్మాయి గుణ అక్షిత మన దగ్గర ఉన్నారు. అప్కమింగ్ సినిమాలు చాలా పెద్ద సినిమాలు చేస్తుంది ఈ అమ్మాయి. రాజాసాబ్, ప్యారడైజ్, నేను రెడీ లాంటి సినిమాల్లో కూడా తను మంచి క్యారెక్టర్ చేస్తుంది. మన ముందు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. Hi hi Akshita, ఏం చేస్తున్నావు అమ్మా?
Hi sir. నేను ఇప్పుడు వచ్చే 'కల్వివనం' మూవీలో చేస్తున్నా.
కల్వి కల్వి వనమా?
'కలివివనం'.
కల్వి వనమా?
'కలివివనం'.
కల్వి వనం అప్కమింగ్ సినిమా.
హ్మ్.
ఆ సినిమాలో నీ క్యారెక్టర్ ఏంటి అసలు?
ధరణి రోల్.
ఓకే,
నాగదుర్గ అక్కతో చేశా.
ఏ నాగదుర్గ అది దారంటా పోతుంది,
ఆ!
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీద.
ఫోక్స్ డాన్సర్, ఆ అమ్మాయి హీరోయినా?
హ్మ్.
వావ్,
అక్క హీరోయిన్, నేను మేమందరం.
కలిసి బాగుందా సినిమా? ఎప్పుడు రిలీజ్ అది?
తెలీదు. బట్ వస్తదింకా.
ఓకే, ఈ సినిమా కన్నా ముందు అసలు సలార్ అవకాశం ఎలా వచ్చింది నీకు?
ఫస్ట్ మేము యూట్యూబ్ కంటెంట్స్ చేసాము. అలా ఆడిషన్స్ ద్వారా ఇంకా అలా మూవీస్‌లోకి వెళ్ళాం.
మూవీస్లోకి వెళ్ళామంటే అంత ఈజీ కాదు కదా, చాలా అడ్డంకులు ఉంటాయి. ప్రభాస్ దగ్గర చేయటం అనేది it's a normal thinking కదా. ఎలా వచ్చింది అవకాశం? ప్రశాంత్ నీల్ గారిని ఎలా అప్రోచ్ అయ్యారు మీరు?
ప్రశాంత్ నీల్ గారు ఫస్ట్ నాకు చెప్పినప్పుడు అర్థం కాలేదు. తర్వాత వచ్చి ఇలా చేయాలి, ఇది సీన్, ఇది స్టోరీ అని చెప్పిన తర్వాత అప్పుడు చేశాను. అప్పుడు నాకు అర్థమైంది.
ఓకే, ఆ సినిమాకి ఆ ఒక్క పాటతోటే మంచి హైప్ వచ్చింది.
హ్మ్.
ఒకసారి పాడు మా కోసం.
యా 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 ఏ.
ఇంకా ఏం లిరిక్స్ రావా?
అహా! లేదు.
ఆ ఒక్క సీనే కదా.
అదొక్కరికే. హ్మ్.
తర్వాత సీన్ మారుతుంది.
హ్మ్.
ఓకే ఓకే. ఇంకా ఈ సినిమా అవకాశాలతో పాటు నీ చదువు ఏంటి? అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు హైదరాబాద్కి?
నేను వైజాగ్ నుంచి వచ్చా. అక్కడి నుంచి ఇంకా ట్రావెల్ చేస్తూ, ట్రావెల్ చేస్తూ ఇంకిక్కడే ఉందామని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. తర్వాత సీరియల్స్, మూవీస్ అలా చేస్తూ వచ్చా.
ఏం సీరియల్ చేసావు?
భానుమతి, శ్రీవల్లి, ఎదలో ఎల్లో ఇంద్రధనస్సు చేశా.
అబ్బో చాలా ఉన్నాయి. అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నావు. ఓకే, ఏం చదువుతున్నావు మరి?
7th class.
మరి ఓ పక్క యాక్టింగు, ఓ పక్క స్టడీ, డిస్టర్బెన్స్ అవ్వట్లా?
స్టడీ అవుతుంది. కానీ నేను బ్యాలెన్స్ చేసుకుంటూ మేనేజ్.
ఎలా బ్యాలెన్స్ చేస్తావు?
అంటే షూటింగ్ ఉంటే అప్పుడు ఆ షూట్‌లో బుక్ తీసుకొని వెళ్ళి ఒకవేళ నాకు గ్యాప్ వచ్చిందంటే అక్కడ అప్పుడు చదువుకుంటా.
ఓకే. షూట్ గ్యాప్లో స్టడీ చదువుతూ ఉంటావు.
హ్మ్.
ఓ very good. నీకు కూడా ఎవరు వస్తారు మరి షూట్?
మా మమ్మీయే.
మమ్మీ కూడా ఉంటుందా? ఓకే. మమ్మీ ఏమంటుంది నీ యాక్షన్ చూసి?
<chuckles> ఏమో నార్మల్‌గానే ఉంటది.
ఏమంటుంది? బాగా చేసావురా కన్నా, లేకపోతే ఎందుకే అలా చేసావు?
ఆ! అంటది. కొన్ని కొన్ని సార్లు అంటే అంటది. మా నేను ఎలా చేశాను మా అంటే, చేసావు నా బంగారం అంటది. ఒకవేళ <tsk> నాకు అనిపిస్తది. అంటే నా ఒపీనియన్ నేను అడుగుతాను మమ్మీకి. అప్పుడు మమ్మీ ఒపీనియన్ మమ్మీ చెప్తది. ఇలా ఉంది, ఇలా చెయ్యు అని.
అంటే ఎప్పుడైనా తిట్టిన సందర్భాలు ఉన్నాయా? అలా కాదు ఇలా చేయాలని?
హ్మ్.
మరి అవి చెప్పవా? బాగా చేసినప్పుడు బంగారం అంది, కోపం వచ్చినప్పుడు ఏమంటుంది?
<chuckles> కోపమొచ్చినప్పుడు కూడా చాలా సైలెంట్‌గా చెప్తది. ఇలా చేయాలి, అలా చేయకూడదు అని నార్మల్‌గా చెప్తది.
ఓకే. ఇంకా ఏ సినిమా క్యారెక్టర్ బాగానే అనిపించింది? ఈ సినిమా భలే ఉంటుంది, సూపర్ హిట్ అవ్వాలనుకుంటాం కదా.
ఆ! హ్మ్. నేను ఫస్ట్ 'సలార్' అనుకున్నా. 'సలార్' హిట్ అవ్వాలి, నేను అందరికీ పాపులర్ అవ్వాలి అని నేను అనుకున్నా. తర్వాత అయ్యా. <chuckles> తర్వాత అక్క 'సలార్' నుంచి స్కూల్లో కూడా అందరూ "నువ్వు అది చేసావు, నువ్వు అది చేసావు" అని అందరూ అడుగుతారు.
ఓకే.
ఇప్పటికీ అడుగుతారు.
అదే అందరూ గుర్తుపట్టేటట్టు క్యారెక్టర్ ఉంది, ఆ ముసుగేసుకుని కదా, మామూలుగా లేదైతే.
హ్మ్. <chuckles>
రాజాసాబులు ఎన్ని రోజులు చేసావు?
ఒక్కరోజే.
ఒక్కరోజేనా? అది బాగుంటుందా క్యారెక్టర్?
హ్మ్. అందులో చైల్డ్ హీరోయిన్ చేశా.
చైల్డ్ హీరోయినా? ఓకే. మారుతి గారితో ఎలా ఉంది?
మారుతి గారు చాలా బాగా ఎక్స్‌పీరియన్స్ అంటే నాకేమైనా అర్థం కాకపోతే దగ్గరకొచ్చి మరీ చెప్పేవారు. <tsk> ఇలా చెయ్యు, అలా చెయ్యు అని. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు ఆ రోజు. నైట్ షూట్ జరిగింది ఆ రోజు. చాలా బాగా చేశా.
ఎక్కడ అజీజ్ నగర్లోనా? ఆ సెట్ ఉన్నగాడే కదా.
ఆ!
సెట్ వేసిన కాడేనా?
హ్మ్. హ్మ్. సెట్టే.
ఓకే. ఒక్కరోజే చెప్పారా క్యారెక్టర్?
ఆ! ఒక్క రోజులో సీన్స్ అయ్యాయి.
ఓకే. నెక్స్ట్ ఇంకే సినిమా?
నెక్స్ట్ 'కల్వివనము' రవిబాబు గారితో చేశాను. Web series.
Okay. ఈ సీరియల్ ఏం పేరు?
పేరు ఇంకా పెట్టలేదు.
షూటింగ్ అవుతూనే ఉందా?
హ్మ్.
రవిబాబు అంటే డైరెక్టర్ రవిబాబు.
ఆ!
ఓకే. ఇంకా సీరియల్లో బాగా నీకు నచ్చిన సీరియల్ ఏంటి?
భానుమతినే.
భానుమతి. భానుమతిలో ఏం క్యారెక్టరు?
అందులో హీరోయిన్ సిస్టర్ రోల్ చేశాను.
ఓకే.
అందరూ కూడా చాలా బాండింగ్ ఎక్కువ అక్కడ. హీరోయిన్ అక్క కూడా బుజ్జి ఇట్రా, అక్షు ఇట్రా అలానే పిలిచేది.
ఓకే.
మా మమ్మీ క్యారెక్టర్, మా ఫాదర్ క్యారెక్టర్, బామ్మ అందరూ చాలా మంచివారు అందులోని.
ఇప్పుడు టెలికాస్ట్ అవుతుందా ఇంకా కాలేదా?
అవుతుంది.
అవుతుందా? ఈటీవీలోనా?
మా టీవీ.
మా టీవీ. మా టీవీలో భానుమతి. ఓ Very good.
హ్మ్.
ఇంకా ఏదో సీరియల్ చెప్పావేంటది?
ఇంకా శ్రీవల్లి జై సార్‌తో, డైరెక్టర్ జై సార్‌తో చేశా.
ఓకే. శ్రీవల్లి, అది కూడా మంచి క్యారెక్టరు.
హ్మ్.
ఓకే. ఇంకా ఎలాంటి క్యారెక్టర్ చేయాలనుకుంటున్నావు? ఇలాంటిదైతే బాగుంటుంది సార్ అనే ఆలోచన ఏమైనా ఉందా నీకు? అది చెప్పింది చేసుకుని వెళ్ళిపోవటమేనా?
లేదు. నాకుంది. అంటే ఒక మంచి రోల్. అందరూ బాగా గుర్తుపట్టే రోల్. అది ఎన్ని మినిట్స్ అయినా సరే దానికొక ఇంపార్టెంట్ ఉండే రోల్ ఉంటే నాకు ఉండాలి అని.
అంటే ఇంపార్టెంట్ రోల్ అంటే ఎలాంటి రోల్ ఇష్టం?
అంటే నార్మల్‌గా ఇప్పుడు నేను 'సలార్‌లో' చేసినట్టే అలానే 1 మినిట్‌లోనే అందరూ గుర్తుపట్టేలాగా ఆ సీన్ అలాంటిదైతే నాకు ఇష్టం.
ఓకే. చెప్పావా ఏ డైరెక్టర్ కన్నా నేను ఇలా అయితే బాగుంటుందని?
లేదు.
నక్కిన త్రినాథరావు గారికి చెప్పలేకపోయావా?
ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో.
ఓకే.
అందరితోని షూట్ మొత్తం ఇంకా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ మొత్తం ఆయన వాయిసే ఇంకా. <chuckles>
ఓకే. ఇంకేం సినిమాలు?
ఇంకా
డ్రాగన్లో ఏమైనా ఉందా? ఇంకా రాలేదా?
అహా! లేదు.
ప్రశాంత్ నీల్ గారి సినిమా.
హ్మ్.
ఓకే. వెయిటింగ్ దానికోసం. దేవుడి దయ వల్ల అందులో కూడా వస్తే God is great.
<chuckles>
Okay. All the best Akshita. Next time ఇంకా.
ఇంకా రాఘవేంద్ర గారి వెబ్ సీరీస్ చేశాను. రాఘవేంద్ర గారితో కూడా చేశా. అదిగా ఆయన కూడా చాలా ఏమైనా మిస్టేక్ ఉంటే వచ్చి దగ్గరుండి ఇలా చేయండి, అలా చేయొద్దు అని చాలా అందరూ డైరెక్టర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు.
ఓకే.
ఎవ్వరు కూడా ఇలా రాష్‌గా మాట్లాడింది లేదు.
ఓకే. డైరెక్టర్లకి ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు మా ఆధార్ నుంచి?
<chuckles> అందరూ అందరూ కూడా నాతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఎవరు కూడా ఇలా రాష్‌గా మాట్లాడింది లేదు. ఎక్కడికెళ్ళినా సరే నీకు బెస్ట్ ఫ్యూచర్ ఉంది, నీకు బెస్ట్ ఫ్యూచర్ ఉందనే చెప్పేవారు అందరూ.
ఓకే.
నేను ఎక్కడికెళ్ళినా సరే నీకు బెస్ట్ ఫ్యూచర్ ఉంది. లాస్ట్ ఫిట్ అంతే.
ఓకే. Akshita ఇంటర్వ్యూ చూస్తున్న డైరెక్టర్స్ గుర్తుపెట్టుకోండి, ఈ అమ్మాయికి మంచి క్యారెక్టర్స్ ఇస్తే చించి చెండాలుతుంది మాట, మామూలుగా కాదు. ఓకేనా? మీరు మంచి క్యారెక్టర్స్ రాయండి. All the best Akshita. నీకు మంచి ఫ్యూచర్ ఉండాలి.
Thank you sir.
ఇక నెక్స్ట్ హీరోయిన్గా అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం మనం. ఓకేనా? Thank you. Bye.
Bye.